Medchal జిల్లా అల్వాల్ అంబేద్కర్ నగర్లో కొనసాగుతున్న భూ వివాదంపై ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వజ్ర ఎన్క్లేవ్ లేఅవుట్ ఏర్పాటు కంటే చాలా ముందే అంబేద్కర్ నగర్ స్థాపించబడిందని ఆధారాలతో వెల్లడించారు. సర్వే నెంబర్ పదిహేనులో పట్టాదారుల నుండి రోడ్డు కోసం తీసుకున్న భూమి విషయంలో ఎటువంటి తప్పుడు చర్యలు లేవని తెలిపారు. అయితే వజ్ర ఎంక్లేవ్ సొసైటీ తప్పుడు పత్రాలతో పార్క్ అభివృద్ధి పనులను అడ్డుకుంటుందని వారు ఆరోపించారు. జీహెచ్ఎంసీ ఇప్పటికే పార్క్ అభివృద్ధికి పదమూడు పాయింట్ ఐదు లక్షలు మంజూరు చేసిందని, కాంట్రాక్టర్ రాకపోవడంతో పనులు ఆలస్యమయ్యాయని వివరించారు. కొందరు రాజకీయ నాయకులు ఈ సమస్యను దారి తప్పిస్తున్నారని వారు విమర్శించారు. సమస్యను చట్టబద్ధంగా పరిష్కరించాలంటూ సంఘం నాయకులు స్పష్టం చేశారు.
వజ్ర ఇంట్లో నాయకుల దౌర్జన్యం
నశించాలి, నశించాలి.
అంబేద్కర్ యువజన సంఘం
జిందాబాద్, జిందాబాద్.
అంబేద్కర్ యువజన సంఘం
జిందాబాద్, జిందాబాద్. పోరాడదాం, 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 పోరాడదాం,
మన హక్కుల కోసం న్యాయానికి అనుకూలంగా
పోరాడదాం, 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 పోరాడదాం,
న్యాయానికి అనుకూలంగా అన్యాయానికి వ్యతిరేకంగా
పోరాడదాం, పోరాడదాం,
అన్యాయానికి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
ఈ వజ్ర కాలనీ వాళ్లకు ఏదైతే డ్రైనేజ్ లైన్ లేదో ఆ డ్రైనేజ్ లైన్ మా అంబేద్కర్ నగర్ కాలనీలో నుండి అరుణాథ్ గారు మాట్లాడి మరి ఆ కాలనీ అంతా మా ద్వారా మా అంబేద్కర్ నగర్ కాలనీలో నుంచి పోయింది సార్.
అది కూడా బంద్ చేస్తాం. ఇప్పుడు ఇప్పుడు మేము తలుచుకుంటే అది కూడా క్లోజ్ చేస్తాము. వాళ్ళు అర్థం చేసుకోవాలి.
ఇది ఇప్పుడైతే వాళ్ళకు మోరి నీళ్ళు పోయే స్థలమే లేదు వాళ్ళకు. ఇంత పెద్ద లేఅవుట్ చేసిండు ఆయన, మరి మోరి నీళ్ళే పోయే అది జాగానే లేకుండా చేసిండు మరి ఇంత పెద్ద లేఅవుట్.
లేఅవుట్కి రోడ్డు లేదు, పైప్ లైన్ లేదు, గొడవ పెట్టడం కరెక్ట్ కాదు.
దాన్ని అడగడానికి వాళ్ళకు.
నీ విద్య, నీ పోలీసు శాఖ ఏదైతుందో అవన్నీ మంచి కోసం చెయ్యి, కూర్చో, మాట్లాడు. మా దగ్గర ఏమున్నాయో మీ దగ్గర ఏమున్నాయో డాక్యుమెంట్లు షో చెయ్యి, దాన్ని ఒక పరిశీలన కింద తీసుకురా. అంతేగాని అన్ని స్మార్ట్ వర్క్ చేసి వాళ్ళని వీళ్ళని అందరు పరిశీలన చేసి అందరి పార్టీలను ఇలా ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి తెలియని విషయాలన్నీ నువ్వు వేరేలాగా చెప్పడము, బీజేపీ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అని వాళ్ళకి తెలియకుండా నువ్వు ఏదున్నా క్లియర్గా చెప్తే ఇరు వర్గాలు కూర్చోబెట్టి మాట్లాడు. అంతేగాని వాళ్ళకి తెలియకుండా వాళ్ళ పార్టీలను ఇన్వాల్వ్ చేసి వాళ్ళని ఇట్లా చెప్పడం కరెక్ట్ కాదని మేము భావిస్తున్నాం.
గజాల స్థలాన్ని మేము అంబేద్కర్ సంఘం కాపాడుకుంటూ వస్తున్నాము. దీన్ని ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయ నాయకులు ఎవ్వరు కూడా దీన్ని కబ్జా చేయకుండా మా అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలోనే దాన్ని కాపాడుకుంటూ వస్తున్నాము. ఈరోజు వజ్ర ఎన్క్లేవ్ వాళ్ళు రాజకీయ నాయకులు కలిసి కుట్ర పన్ని దాన్ని కబ్జా చేయాలని చెప్పి చూస్తున్నారు. మేము పదిహేను ఫీట్ల జాగా హరినాథ్ గారికి అంబేద్కర్ యువజన సంఘ- అంబేద్కర్ నగర్ కాలనీ నుంచి ఆయన తీసుకొని మాకు రెండు వేలు గజ వెయ్యి గజాలు తీసుకొని రెండు వేలు గజాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మా దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. కావాలంటే మీరు మీడియా మిత్రులందరూ కూడా మీకు ఇస్తాము. మీరు పేపర్లో దాన్ని రేపు ప్రచారం చేయండి. ఏ రాజకీయ నాయకులు వచ్చినా పెడితే మేము సహించేది లేదని చెప్పి కూడా మా రెండు వేల మంది వచ్చి ధర్నాలో పాల్గొంటే మీరు కొట్టుకుపోతారని చెప్పి కూడా మేము హెచ్చరిస్తున్నాము. మా
B R Ambedkar Nagar colony survey number fourteen దాదాపు అంబేద్కర్ స్టాచ్యూ నుంచి ఇక్కడ వరకు మన వజ్రా ఎన్క్లేవ్ వాళ్ళు సర్వే నంబర్ ఫిఫ్టీన్ అప్పటి అరునాథ్ గారు మరి అంబేద్కర్ నగర్ కాలనీలో రోడ్డు వేసినందుకు మరి అప్పుడు రోడ్డు వేసిన లేఅవుట్ ఉడా లేఅవుట్ ప్రకారము ముప్పై ఫీట్ల మా అంబేద్కర్ నగర్ కాలనీ రోడ్డు ఉన్నది. దాని తర్వాత మరి వజ్రా ఎన్క్లేవ్ వాళ్ళు సొసైటీ మన ఎవరైతే ఈ జాగా తీసుకున్నాడో మరి ఆయన ఆల్రెడీ ప్లాట్లు అమ్మేశాడు. మరి అమ్మేసిన ప్లాట్లను మరి అక్కడి నుంచి ఇక్కడ పదిహేను ఫీట్లు వదలాలంటే బాబు నేను ఆల్రెడీ ప్లాట్లు అమ్మేసుకున్నా, వాళ్ళు కొనేసారు. మరి దాదాపు అక్కడి నుంచి పదిహేను ఫీట్లు కొలిసి దాదాపు వెయ్యి గజాలు వస్తుంది మాకు అంబేద్కర్ సంఘానికి. ఆ వెయ్యి గజాల బదులు ఇంకొక వెయ్యి గజాలు రెండు వేల గజాలు మాకు సంఘానికి ఇవ్వడం జరిగింది. మరి ఆ సంఘానికి ఇచ్చిన జాగను మేము సొసైటీ ద్వారా ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. మరి ఏంటంటే ప్రజలకు మరి సొసైటీ నడిపిస్తున్నాము, మరి కుట్టు మిషన్లు చేస్తున్నాము, మరి ఆరోగ్య కేంద్రాలు చేస్తున్నాము, మరి స్కూల్ నడిపిస్తున్నాము, మరి అనేక అనేక ఇతర కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. మరి దాదాపు మేము ముప్పై ఐదేళ్ల నుంచి ఈ జాగా మీద ఉన్నాము. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, పోవాలంటే దాదాపు లక్షన్నర అవుతుంది. అదే ఇక్కడ ఫంక్షన్ హాల్ కడితే అందరికి ఉపయోగపడుతుంది. బీద పరిస్థితి, కూలీ నాలి చేసుకునే వాళ్ళు ఉన్నారు. పెళ్ళిళ్ళు అయ్యేటప్పుడు కనీసము ఒక యాభై అరవై వేల వల్ల చేసుకోవచ్చని ఈ సొసైటీ కాపాడుతుందని సభాముఖంగా తెలియజేస్తూ ఈ మీడియా మిత్రులకు
ఇంట్లో నాయకులు, బీజేపీ నాయకులు ఈటల రాజేందర్ గారి గారికి వెళ్ళి తప్పుడు ప్రచారం అయినటువంటి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఇమ్మీడియట్గా మరి ఆ కాలనీలో జరిగింది వాస్తవమా కాదా అని తెలుసుకోకుండా మరి ఒక అధికారులకు, హైడ్రా అధికారులకు, మున్సిపల్ అధికారులకు ఫోన్లు చేసి చెప్పడం అది సరి అయినది కాదని మేము ఆల్ ఇండియా అంబేద్కర్ జన సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు, ఈ ల్యాండ్ ఇక్కడ ఓపెన్ ల్యాండ్ ఉంది. ఇది థర్టీ ఫీట్ రోడ్డు, ఇది government land, survey number ten, ఇది ఫోర్టీన్, సర్వే నంబర్ ఫోర్టీన్. ఇది పదిహేను ఫీట్ల స్థలాన్ని మేము ఓనర్లతోని, రెడ్డిలతో, తోట పెంటారెడ్డి, ముత్యంరెడ్డి వాళ్ళతో కొట్లాడి మేము పదిహేను ఫీట్ల స్థలాన్ని ఆక్యుపై చేసుకున్నాం. దానికి ఆయన ఎవరైతే ప్లాట్లు చేసిరో అరుణాథ్ అని అతను, అయ్యా నాకు చాలా లాస్ అవుతుందంటే మహనీయులైనటువంటి నాయకులను స్మరిస్తూ ఎన్నో వర్ధంతులు, జయంతులు, ఇతర ప్రోగ్రాములు, క్లాసెస్, మళ్ళా స్పోర్ట్స్ అవన్నీ పెట్టడం జరిగింది. దాంట్లో వాళ్ళు కూడా పాల్గొన్నారు. వాళ్ళను ముఖ్య అతిథులుగా పిలిపించిన సుందర సాయి కానీ మరి ఆయన ఆయనకు తెలియదా అని మేము అడుగుతూ ఉన్నాం. మీరు ఎట్లా తప్పుడు రిపోర్ట్ ఇస్తారని మేము ఈ సంఘ నాయకులు నిలదీస్తూ ఉన్నాం.
అనేది ఒక యాభై రెండు సంవత్సరాల పూర్వం నుంచి నిర్మాణం జరిగింది. ఆనాడు ఆంధ్రప్రదేశ్ హౌసింగ్ సొసైటీ ఈ భూమి కొని పేదవాళ్లకు ఎనిమిది వేల రూపాయలు లోన్ ఇచ్చి ఇచ్చిన స్థలంలో ఉన్న అంబేద్కర్ నగర్. దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై తొమ్మిది క్రమంలోని ఇక్కడ వజ్రయింకి వాళ్ళు ఏదైతే రెడ్డి గారు ఇక్కడ లేఅవుట్ చేసిన తర్వాత ఆ డెవలప్మెంట్ అరీనా గారు తీసుకొని, అన్నా నేను ఇక్కడ లేఅవుట్ చేస్తా ఉన్నా, నాకు పోనీకి ఇబ్బంది అవుతా ఉంది, మీరు కూడా లేఅవుట్ ముప్పై ఫీట్ల రోడ్డు ఉన్నది, నేను ముప్పై ఫీట్ల రోడ్డు వేసి అరవై ఫీట్లు అయితే నాకు అమ్ముకోనికి వీలు లేదని చెప్పి స్వయాన ఆనాడు పెద్దలు ఉన్నారు. ఆనాడే తొంభై రెండు ఎనభై తొమ్మిది క్రమంలో వచ్చి వీళ్ళతో ప్రాధేయపడి ఆ డ్రైనేజ్ కనెక్షన్ అంబేద్కర్ నగర్ నుంచి పంపించి మన ఆనందంలో కలిసి ఉందామన్నా పేద ప్రజలు ఉన్నారని చెప్పి, అయినా హరినాథ్ గారు ఇది ల్యాండ్ ఓనర్ కాబట్టి రెండు వేల గజాలు రాసిచ్చిన చరిత్ర పుస్తకాల్లోనే లిఖితపూర్వకంగా ఉన్నది. ఆనాడు పీజీఆర్ కార్మిక శాఖ మంత్రి జెండా ఎగిరేసి శభాష్ హరినాథ్ అని చెప్పిపోయిన రోజులు ఉన్నాయి. దాని తర్వాత జీవగణ గారు జెండా ఎగిరేసి వెళ్ళిపోయిన క్రమంలో గ్రేటర్ హైదరాబాద్ మారిన తర్వాత సువర్ణ పరమేశ్వరరావు గారు వార్డు మెంబరు, ఆనాడు brs ప్రభుత్వంలో హనుమంతరావు గారు స్వయాన అనా నుంచి ఆందోళన నుంచి అడుగుతా ఉన్నావు, కమిటీలు కమిటీలు అంటా ఉన్నావు, ఇదే అల్వాలిలో ఉన్న పెద్ద దొరల దగ్గర పెద్ద కమిటీలు కట్టిస్తున్నావు అన్నాను. మా పేదవాళ్ళు లేనప్పుడు స్వయాన మునుగోడు ఎలక్షన్ అయినా అంబేద్కర్ నగర్ పోతున్నా కానీ సాయించిన మా బిడ్డలు ఉన్నారు కాబట్టి మహేందర్ గారు ఏదైతే ఆరోపణ చేస్తున్నారో మీరు అంబేద్కర్ నగర్ వాళ్ళు ఈ స్థలాన్ని కబ్జా చేస్తున్నారని మాకు అవసరమే లేదు. మా స్థలము అక్కడ ఉన్నది, మేము చనిపోతే మూడు గజాలు మాకుంటది. మేము అంబేద్కర్ వారసులము, జ్యోతిరావుపూలే వారసులము. మా అంబేద్కర్ నగర్ లో ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు, మీకు తెలియదు. అమెరికా పోయిన గుమ్మడి గుమ్మడి రమేష్ కొడుకు అమెరికాలో చదువుతున్నాడు, ఇక గ్రాడ్యుయేట్ ఆయన ఉన్నాడు, బంగారు కారు స్వామి రామకృష్ణ గారు ఉన్నారు, శేఖర్ గారు కాంట్రాక్టర్ ఉన్నారు. భవిష్యత్తు కాలంలో నేను రాజకీయ పరంగా పోయినా మేము పేదవాళ్ళైనా కానీ ఏడబి మేము భూమి కబ్జా చేయలేదు. కేవలం ప్రజా సౌకర్యం గురించి.